సార్ చెప్పండి, మీరు ఒక సినీ నిర్మాతగా ఉన్నారు ఈ సినిమా ఇండస్ట్రీలో. ఇటీవల శివాజీ గారు, హీరో శివాజీ గారు వ్యాఖ్యలు చేశారు. కొంచెం ఆ పదం ఉపయోగించి మీరు బట్టలు సరిగ్గా వేసుకోండి అన్నారు. ఏంటి దాన్ని మీరు సమర్థిస్తారా? ఆ పదం వాడతారని లేదు అసలు ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటి? దాన్ని ఎలా తీసుకుంటారు మీరు?
ఆయన చెప్పిన ఉద్దేశం మంచిదే. అతను చెప్పిన దాన్ని మేము సమర్థిస్తాం. కాకపోతే అతను ఏంటంటే ఒక చిన్న వాడు లైవ్లో వాడాడు. ఆ వాడిని మాత్రం మేము సమర్థించం. ఏంది అది కూడా ఏముందిలే, సామాన్లను వాడాడు. ఆ సామాన్లు అనే దానికి మేము వ్యతిరేకం, అది వాడకూడదు. అతను సారీ చెప్పాడు దానికి, ఏదో వాడినందుకు ఓకే దాన్ని. అయితే శివాజీ గారు మంచి చెప్పాడు. ఈరోజు మంది ఏం దేశం, మన భారతదేశం. మన భారతదేశంలో స్త్రీ కట్టు బొట్టు అన్నీ కూడా అంత పద్ధతిగా మంచిగా ఉంటాయి. ఆ తర్వాత మెల్లిమెల్లిగా కొన్ని పద్ధతులు మారి కొంచెం పాశ్చాత్య సంబంధించిన, ఎందుకంటే విదేశాలకు ఎక్కువ పోటాన విదేశాల నుంచి ఉన్న వాళ్ళ నడవడిక ఏంటనేది కొంచెం కొంచెం మన భారతదేశంలో మారుతా వచ్చింది. ఓకే, తప్పులే, అవి కూడా వేసుకోవచ్చు. ఎందుకు వేసుకోకూడదు? వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నిండుగా వేసుకోమనేది శివాజీ గారి ఇంట్రెస్ట్. ఇప్పుడు ఏదో డైర్లాగా వేసుకోవటము, పైన ఆపు వేసుకోవటం అంటే ఎంత ఎబ్బెట్టుగా ఉండిద్దో చూసే వాళ్ళకి అది చాలా ఇదిగా ఉండిద్ది. అందువల్ల అతను చెప్పింది మంచి పనే. ఇప్పుడు నేను ఒకటి చూస్తాను ఉదాహరణ, నా ఇల్లు నా ఒళ్ళు నా ఇష్టం, నేను ఏది వేసుకుంటాను, ఏమైనా తిరుగుతానా అనేది కొంతమంది ఇంట్రెస్ట్ ఉంది. మీ ఇష్టం, మీరు ఏమైనా వేసుకోండి, ఏమైనా తిరగండి, లేకపోతే అసలు ఏమి లేకుండా తిరగండి, మాకు ఇబ్బంది లే. అది ఒకవేళ చట్టంలో ఉంటే న్యాయం ఒప్పుకుంటే అది తమరిష్టం, అది వాళ్ళ ఇష్టం. అదే మగోళ్ళు కూడా అదే పని చేస్తే ఏంటి పరిస్థితి? కట్టుబడి అంటే లుంగీలు కట్టుకుంటారు. అంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఉన్నాయి. కొంతమంది లుంగీలు కట్టుకుంటారు, కొంతమంది పంచెలు కట్టుకుంటారు, కొంతమంది ప్యాంట్లు వేసుకుంటారు, కొంతమంది దోతే వేసుకుంటుంటారు.
గోచీలు.
ఇన్ని రకాలుగా ఉంటాయి సంస్కృతి సంప్రదాయాలు. అంత మాత్రాన మీరు కూడా జీన్ ప్యాంట్లు ఎందుకు వేసుకుంటున్నారు? ఏ ప్యాంట్లు వేసుకున్నా నిండా వేసుకుంటున్నారుగా, నిండా ఉంటున్నాంగా. ఇప్పుడు పైనుంచి కింద నుంచి బట్టలు నిండా ఉంటున్నాయి మగోడికి. గజ్జలు ఇప్పుడు కడ్డారు వేసుకుని ఆబ్బన్ని వేసుకుంటే మీరు చూడగలుగుతారా మగవాళ్ళని? రోడ్ల మీద మొత్తం వాళ్ళు తిరుగుతుంటే మీకు మళ్ళీగా మీరు చూడగలుగుతారా? ఎవరైతే దాని శివాజీ గారిని వ్యతిరేకంగా మాట్లాడిన ఆ కొంతమందికే చెబుతున్నాను నేను, ఆ కొంతమందిని అడుగుతున్నాను. మగ మనుషులు కూడా కడ్డారులు వేసుకొని ఆబ్బన్నీలు దాకేసుకుని రోడ్ల మీద తిరగటం మొదలు పెడితే మీరేం చెబుతారు? మీరు చూడగలుగుతారా? మీరు కొంతమంది తిరిగేది కూడా అలాగే ఉందనేది మగవాళ్ళగా ఒక భావన ఉంది. అట తిరగొద్దు, మంచిగా బట్టలు వేసుకోండి, చీర కట్టుకోండి, లేదా ఏదో మీ ఇష్టం ఏమన్నా వేసుకోండి, కానీ నిండుగా వేసుకుని బాగా రాండి. కొంతమంది ఇప్పుడు ఆడియో క్యాసెట్లు రిలీజ్కో లేకపోతే ఫంక్షన్కి వస్తున్నారు. కూర్చోటానికి కూడా ఎదురు నిలబడి మనుషులు హీరోలు వచ్చి నిలబడితే కానీ కూర్చోలే టైపులో బట్టలు వేసి కూర్చుకుంటుంటే, ఇవాళ కెమెరాలు, ఇదివరకు కెమెరాలు లేవు. ఇవాళ ఎవరి చేతిలో సెల్ ఫోన్లు ఉండి, ఎవడు పడితే కెమెరాలు ఉండి, ఎటు పడితే అటు ఉండి, అవి మొత్తం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తే అది ఎవరికి ఇబ్బంది? మీ ఇంట్లో మీ వాళ్ళకి ఇబ్బందా? మీ భర్తలకి ఇబ్బందా? మీ పిల్లలకి ఇబ్బందా? మీ తర్వాత మీరు అది స్క్రీన్ మీద వేరు, ఎందుకంటే అది నటన, అది ఇబ్బందులే నటన. మీరు అంత మట్టికి దానికి కూడా ఒక లెక్క ఉంటుంది, దానికి ఒక ఇది ఉంది. మీరు ఎక్కువ చేస్తే సెన్సార్ కట్ చేస్తుంది, అది వేరే విషయం. డబ్బుల కోసం మనం ఏదైనా వృత్తి, ఇప్పుడు మనం ఏదైనా ఉద్యోగం చేస్తున్నాం డబ్బుల కోసమే, ఏదైనా పని చేస్తున్నాం డబ్బుల కోసమే, నటన చేస్తున్నాం అంటే డబ్బుల కోసమే. దానికి మీ ఇష్టమయ్యి దానికి కొన్ని పద్ధతుల ప్రకారం చేయండి. కానీ బయట వచ్చినప్పుడు పద్ధతిగా ఉంటే మీ ఇళ్ళల్లో మీ పిల్లలు కానీ మీ పెద్దలు కానీ అందరూ కూడా గౌరవించే విధంగా ఉండాలా మహిళా మనులు. కానీ నేను వేడుకుంటున్నాను, శివాజీ గారు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. శివాజీ గారికి మేం కాదు, మహిళా మనులే. ఇలా సోషల్ మీడియాలో మగోళ్ళ కన్నా మహిళా మనులే ఎక్కువ మంది ఆయనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ ఒక్క మాట మాట్లాడినందుకు, అతను సారీ చెప్పినందుకు అతనికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే సరే, మనం మాట్లాడేటప్పుడు మహిళల్ని మన తోబుట్టుల్ని అలా చూస్తాం, మన అమ్మల్లా చూస్తాం, మన అక్కల్లా చూస్తాం, మన చెల్లెల్లా చూస్తాం. మన భారతదేశ సంస్కృతి సంప్రదాయం అది. అలాగే మీరు కూడా ఎదుటి మనుషుల్ని అన్నలాగానో తమ్ముళ్ళలాగానో లేకపోతే బావలాగా మామయ్యలాగా అన్ని రకాలుగా బాబాయ్ లాగా మరి మాట్లాడతారు, మాట్లాడుకుంటుంటాం. మన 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 దీంట్లో ఇక్కడ ఎక్కడా లేదు ఆంటీ అంకులు అనే సంస్కృతి తప్పితే బయట మన ఇన్ని పిలుపులు ఇంత నోరారా పిలుచుకోవడం ఎక్కడా లేదు, మన మన ఇండియాలోనే ఉంది. అందుకని మహిళా మనులు ఆలోచించండి, నిండుగా బట్టలు వేసుకొని మీరు అందరూ హాయిగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.